Eluru జిల్లా ఏలూరు నగర్లోని భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. కూటమి సభ్యులైన బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీ నాయకులు సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ మాట్లాడారు. ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో తొలిసారిగా కేంద్రంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ రాష్ట్రానికి ఎంతో దోహదపడుతుందని తెలియజేశారు. ఈ సమావేశంలో మహిళా మోర్చా నాయకులు నిర్మలాదేవి, శరణాల మాలతీరాణి, శోభాదేవి, పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
కేంద్ర బడ్జెట్ ఏ విధంగా రాష్ట్రానికి లాభం చేకూర్చే విధంగా ఆంధ్ర రాష్ట్రం గత వైకాపా పాలనలో ముప్పై సంవత్సరాలు అభివృద్ధికి నోచుకోకుండా వెనుకబడిపోయినటువంటి ఏదైతే ఆ సందర్భాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకుంటే చాలా అరాచకమైనటువంటి పాలన కొనసాగించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వారి నుంచి వారి పీడ విరుగుడయ్యి రాష్ట్రంలో మూడు మిత్రపక్షాలు Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ముగ్గురు కలిసి ఎన్డీఏ మిత్రులు ఈవేళ రాష్ట్రంలో ఏలుబడిలో ఉన్నటువంటి చంద్రబాబు గారి నాయకత్వంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆనాటి ప్రధానమంత్రి ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి సందేశం ఏదైతే ఉందో కేంద్రంలోనూ ఎన్డీఏ సర్కార్, రాష్ట్రంలోనూ ఎన్డీఏ సర్కార్ రాబోతుంది. డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే సమతూక అభివృద్ధిలో పోటీ పడుతూ కేంద్రము రాష్ట్రము ముందుకు కొనసాగటానికి ప్రజలిచ్చినటువంటి తీర్పుని వాళ్ళందరం కూడా గౌరవిస్తూ కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీమతి పురంధేశ్వరి గారి నాయకత్వంలో మాకున్నటువంటి ఎంపీల బృందం, అదేవిధంగా ఎమ్మెల్యేల బృందం.
నిన్న లోక్సభలో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ మీద ప్రతిపక్షం హోదా కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ అనేక చవాకులు వివాకులు పేలడం జరిగింది. ఈ రోజున పది సంవత్సరాల క్రితం రాష్ట్ర విభజన జరిగింది. అప్పటి నుంచి కూడా రాష్ట్ర విభజన ఒక సక్రమమైన పద్ధతిలో జరగలేదు. దీనికి అభివృద్ధికి అండదండలుగా ఉండాలని ఆ రోజు బీజేపీ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. అదే మాట నిలబెట్టుకుని పది సంవత్సరాల క్రితం విడిపోయిన రాష్ట్రానికి ఒక రాజధాని ఉండాలి, అమరావతికి రాజధాని ఏర్పాటు చేసుకోవాలని ప్రజలు స్వచ్ఛందంగా ముప్పై మూడు వేల ఎకరాలు ఇవ్వడం జరిగింది. దురదృష్టవశాత్తు ఐదు సంవత్సరాల క్రితం వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు రాజధానిని సర్వనాశనం చేసి రాష్ట్ర అభివృద్ధిని పాతిక ముప్పై.
మరి నిన్న బడ్జెట్లో ఇచ్చినటువంటి ఒక సందేశం ఏదైతే ఆర్థిక శాఖ మంత్రులు నిర్మలా సీతారామన్ గారు మరి ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో ఆంధ్ర రాష్ట్రాన్ని ఆదుకునే విధంగా, అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ యొక్క ఏదైతే గతంలో ఉన్నటువంటి బడ్జెట్లు చూసినప్పుడు మరి గత నాలుగు ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏ విధంగా కూడా అప్పులు అయితే చేసింది తప్పించి ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించుకొని విభజనకు గురైనటువంటి రాష్ట్రాన్ని ఆదుకునే దిశగా నిధులు సేకరణలో విఫలమైంది. మరి ఈ రోజున ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి బడ్జెట్ సమావేశంలో మరి ఏకైక రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్లు కేటాయించడం, అదేవిధంగా వెనకబడినటువంటి జిల్లాలకి రావాల్సినటువంటి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఆర్థిక సహాయం.